హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. మనసుకి హత్తుకునే మధురమైన భావాలను వినాలి అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి యార్. అల్లుకున్న బంధం పార్ట్ ట్వెల్వ్తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి యార్. మీరు ఇచ్చే లైక్ వల్ల కథ మరింత మందిలోకి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఒక్క లైక్ చేయండి యార్. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మధ్యాహ్నం వరకు పేషెంట్స్తో బిజీగా ఉన్న ఐషు అప్పుడు కొద్దిగా ఫ్రీ అవడంతో లంచ్ చేయాలి అనిపించక కాసేపు చైర్లో వెనక్కి వాలి రెస్ట్ తీసుకుంటుంది. ఇంతలో ఫోన్ రింగ్ అవడంతో ఫోన్ వైపు చూసిన ఐషుకి వాళ్ళ నాన్న నుంచి కాల్ రావడంతో ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అంటుంది. ఐషు, సత్యం కారు రిపేర్ చేయించడానికి తీసుకువెళ్ళాడు, టైం పడుతుందేమో రావడానికి, ఈవినింగ్ క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వెళ్ళిపో అని చెబుతారు ప్రకాష్ గారు. ఎందుకు నాన్న, ఈవినింగ్ మీకేమైనా సర్జరీ ఉందా, లేట్ అవుతుందా, మీ కారులో వెళ్ళిపోదాంలే, నేను వెయిట్ చేస్తాను అంటుంది ఐషు. నేను అసలు ఇవాళ హాస్పిటల్కి రాలేదురా, నా అల్లుణ్ణి వెతుక్కోవాలి కదా, ఆ పని మీద వచ్చాను అంటారు ఆయన. నాన్న ఇప్పుడంత అర్జెంటా, నిన్నే మనం మాట్లాడుకుంది, అప్పుడే మొదలు పెట్టేశారా అంటుంది. ఇలాంటి పనులు అస్సలు ఆలస్యం చేయకూడదు తల్లి, అందులో నా అల్లుడు ఎక్కడ ఉన్నాడో తొందరగా నీ దరి చేర్చాలి కదా, అందుకే వెతకడం మొదలుపెట్టాను. నేను వచ్చేసరికి నైట్ అయిపోతుంది, వెయిట్ చేయకుండా పడుకోరా, ఇంటికి వెళ్ళగానే ఒక మెసేజ్ చేయి అని చెప్పి కాల్ కట్ చేస్తారు ఆయన. ఫోన్ కట్ అవ్వగానే పెళ్ళి అని అనుకోగానే ఐషు మొహం టొమాటోలా సిగ్గుతో ఎర్రగా మారిపోతుంది. వాళ్ళ నాన్న అన్న అల్లుడు అనే మాట తలుచుకొని ముసిముసిగా నవ్వుకుంటుంది ఐషు. అప్పుడే అక్కడికి వచ్చిన జెస్సీ స్వాతి ఐషుని చూసి, ఏంటి పెళ్లి కూతురా అంత సిగ్గుపడుతూ నవ్వుకుంటున్నావు అని స్వాతి అడుగుతుంది. ఏమీ లేదే, ఏదో గుర్తు వచ్చిందిలే. అదే ఏమి గుర్తు వచ్చింది అంటుంది జెస్సీ. నాకు అర్థమైంది, మీరు నన్ను ఆట పట్టించాలి అని డిసైడ్ అయ్యారు అని. నాకు ఇవాళ ఓపిక లేదు, ఆకలి వేస్తుంది, పదండి ఏదన్నా తిందాము అంటుంది ఐషు. చాలా రోజులయ్యిందే బయటకు వెళ్ళక, ఈ హాస్పిటల్ ఇల్లు తప్ప ఇంకెక్కడికి వెళ్ళడం లేదు, బయటికి వెళ్దాం ఐషు అంటుంది జెస్సీ. ఐషుకి కూడా కాస్త రిలీఫ్ కావాలి అనిపించడంతో హాఫ్ డే లీవ్ తీసుకొని పదండి వెళ్దాం, ముందు ఏదన్నా తిని అప్పుడు ఏం చేయాలి ఆలోచిద్దాం అంటుంది. ముగ్గురు బయలుదేరుతారు అక్కడి నుంచి. ముందు ఒక రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ తినేసి తర్వాత షాపింగ్ చేసుకొని ఇంకెక్కడికి వెళ్దాం అని అడుగుతుంది ఐషు.
ఐషు, మా న్యూ హౌస్ కన్స్ట్రక్షన్ కంప్లీట్ అయిపోయింది. అమ్మ ఒకసారి వెళ్ళి చూసి ఇంటీరియర్ చెక్ చేసి ఏమన్నా మార్పులు ఉంటే చూడమంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం అని కార్ స్టార్ట్ చేస్తుంది స్వాతి. ఇప్పుడు మేమెందుకు అక్కడికి, నువ్వు తర్వాత వెళ్ళి చూసుకోవచ్చు కదా అంటుంది జెస్సీ. ఐసు సెలక్షన్ బాగుంటుంది జెస్సీ, మళ్ళీ తను ఎప్పుడు ఫ్రీగా దొరుకుతుందో తెలియదు, అందుకే ఇప్పుడు అక్కడికి వెళ్తున్నాం అని కారు అటువైపు పరుగులు పెట్టించింది స్వాతి. నాకేం తెలుసు స్వాతి ఆ ఇంటీరియర్ గురించి అంటుంది ఐషు. మీ ఇంటికి మొత్తం నువ్వే దగ్గర ఉండి మొన్న ఇంటీరియర్ మార్పించావు కదా, ఎంత బాగుంది, అందుకే నువ్వు సెలెక్ట్ చేయాలి. ఇంకా చెప్పినా స్వాతి వినదు అని ఐషు సైలెంట్గా కళ్ళు మూసుకొని కూర్చుంటుంది. జెస్సీ మాత్రం స్వాతి మీద కోపంతో మూతి ముడుచుకొని కూర్చుంటుంది. ఇదేరా ఇల్లు, మీరు లోపలికి పదండి, నేను అతనికి కాల్ చేసి రమ్మంటాను అని కిరణ్ ఫోన్ చేస్తూ పక్కకి వెళ్తాడు. శివ్, మైక్ లోపలికి వచ్చి మొత్తం చూస్తారు. విల్లా ఒక ఇండియన్ డిజైన్ చేయడంతో పర్ఫెక్ట్గా క్లాసీ లుక్తో ఉండడంతో చూడగానే శివ్కి నచ్చింది. కిరణ్తో వచ్చిన అతనికి అమౌంట్ పే చేసి ఇంటీరియర్ చిన్న చిన్న మార్పులు చేయమని చెప్పి నేను ఈవినింగ్ వచ్చేస్తాను అని చెబుతాడు శివ్. ఓకే సార్, నేను మొత్తం చేయిస్తాను అంటాడు అతను. ఇక్కడ ఎప్పటి నుంచి కన్స్ట్రక్షన్స్ చేస్తున్నారు అని అడుగుతాడు శివ్. టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. ఈ వెంచర్ మొత్తం ఓన్లీ ఇండియన్స్ కోసమే చేశాం, అందుకే అన్నీ పర్ఫెక్ట్గా వాస్తు వచ్చేలా చూసుకున్నాం అని చెప్తాడు అతను. బాగుంది, మీ కష్టం పనితనం తెలుస్తుంది ఇందులో అంటాడు శివ్. Thank you. అలాగే ఇద్దరు మెయిడ్స్ని వాచ్మెన్ని అరేంజ్ చేయగలరా అడుగుతాడు శివ్. ఓకే, రేపు మార్నింగ్కి మీకు అరేంజ్ చేస్తాను, ఏదైనా అవసరమైతే కాల్ చేయండి అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. మనం వెళ్ళి ఇంట్లోకి కావలసినవి షాపింగ్ చేసుకొని వద్దాం పదండి అంటాడు శివ్. ఒరేయ్, పాలన్నా పొంగించకుండా వచ్చేస్తావా అని అడుగుతాడు కిరణ్. ఇప్పుడు ఆ కార్యక్రమం చేయడానికి ఎవరు ఉన్నారు ఇక్కడ అంటాడు శివ్. నువ్వు చీర కట్టుకొని కాసేపు అమ్మాయి పాత్ర చేస్తాను అంటే చెప్పు చేసేద్దాం అంటాడు మైక్. ఒరేయ్, మంచి మాట చెప్తే అలా వెటకారం చేయడం ఏమీ బాగోలేదు అంటాడు కిరణ్. మరి జరగని విషయాల గురించి ఎందుకు, నోరు మూసుకొని పద, కావలసినవి తెచ్చుకుందాం, ఈ రోజుకి మీ ఇద్దరు కూడా ఇక్కడే ఉండండి అని ఆర్డర్ వేస్తాడు శివ్. తమరు ఆర్డర్ వేశారుగా, ఉండక ఏం చేస్తాము అంటారు ఇద్దరు. ముగ్గురు షాపింగ్కి బయలుదేరుతారు. శివ్ కారు వెళ్ళగానే శివ్ ఎదురింటి ముందు ఐషు వాళ్ళ కారు ఆగుతుంది.
ఐషు కారు దిగగానే తనకి ఆ ఏరియా చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. రండి లోపలికి వెళ్దాం అని స్వాతి పిలుస్తుంది. ముగ్గురు లోపలికి వెళ్ళి ఇంటీరియర్కి కాల్ చేస్తుంది స్వాతి. ఎలా ఉంది ఐషు అడుగుతుంది స్వాతి. బాగుంది, ఆర్కిటెక్ట్కి మంచి టేస్ట్ ఉంది అంటుంది ఐషు. ఇది ఒక ఇండియన్ వేసిన వెంచర్ అంటుంది స్వాతి. తెలుస్తుంది, ఆ మార్కు కనిపిస్తుంది అంటుంది ఐషు. దేవుడి గది కూడా కట్టడం బాగుంది అని చుట్టూ చూస్తూ అంటుంది ఐషు. ఈలోపు ఇంటీరియర్ రావడంతో స్వాతి కోరిక మేరకు ఐషు కొన్ని సెలెక్ట్ చేస్తుంది. అది చూసిన స్వాతి అందుకే నిన్ను తీసుకువచ్చింది అని బుగ్గ మీద ముద్దు పెడుతుంది. ఐషు బుగ్గ తుడుచుకుంటూ చిరుకోపంగా చూస్తుంది స్వాతి వైపు. ఇంకెన్నాళ్ళు అమ్మా, మా బ్రో వస్తే మాకు ఇంకా అవకాశం ఉండదు కదా, మా బ్రో పెట్టే ముద్దులకు నీ బుగ్గలు ఎంత కందిపోతాయో అని ఆట పట్టిస్తుంది స్వాతి. ఆ మాటకి సిగ్గుపడుతూ స్వాతిని ఒక్కటి వేస్తుంది ఐషు. నువ్వేంటి అలా మాడిపోయిన చపాతీలా ఫేస్ పెట్టావు అని జెస్సీని అడుగుతుంది స్వాతి. నీ పని అవుతుంది కదా చేసుకో, నన్ను కదిలించుకు అంటూ కోపంగా అంటుంది జెస్సీ. ఏమైంది జెస్సీ అని ఐషు అడగగానే, లేకపోతే ఏంటి ఐషు, ఇవాళ దొరక్క దొరక్క టైం దొరికితే ఫుల్గా ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఇక్కడికి తీసుకువచ్చి పడేసింది అని ఏడుపు మొహంతో అంటుంది జెస్సీ. జెస్సీ బొగ్గలు లాగుతూ, ఓహ్ my lollipop, ఇదా నీ కోపం, ఒక్క అరగంట తర్వాత వెళ్ళి జాలీగా తిరుగుదాం, కొంచెం కరుణించమ్మా అంటుంది స్వాతి. సర్లే అరగంట మాత్రమే, తర్వాత ఒక్క నిమిషం ఉన్నా నేను ఒప్పుకోను అంటుంది Jessie. Okay my dear cool అంది స్వాతి. ఇంకా ముగ్గురు పైకి వెళ్ళి ఇల్లు మొత్తం చూస్తూ ఎక్కడెక్కడ మార్పులు చేయాలి అని నోట్ చేసుకుంటారు. పాపం జెస్సీకి తెలియదు కదా అక్కడి నుంచి ఇంకో రెండు గంటల వరకు వెళ్లకుండా వాళ్ళు లాక్ అయిపోతారని. శివ్ వాళ్ళు దగ్గర ఉన్న మాల్కి వెళ్ళి ఇంట్లోకి కావలసిన వస్తువులు, కిచెన్లోకి కావలసిన రేషన్ అన్నీ తీసుకొని ఒక్క కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ చిన్న చిన్న వంట సామాను వరకు కారులో పెట్టించి మిగిలినవి హోమ్ డెలివరీ చేయమని మనీ పే చేసి అట్నుంచి ఫ్లాట్కి వెళ్ళి ఫ్లాట్లో ఉన్న శివ్ లగేజీ తీసుకొని మళ్ళీ కొత్త ఇంటికి బయలుదేరుతారు. ఐషు వాళ్ళు మొత్తం చూస్తూ ఉండడంతో టైం చూసుకోరు. జెస్సీ కూడా మాటల్లో పడి టైం చూసుకోదు. అప్పటికే స్వాతి అన్న అరగంట కాస్త కరిగి దానికి ఇంకో గంట యాడై గంటన్నర అయ్యింది. సూర్యుడు అస్తమించి చంద్రుడు వచ్చే టైం అవుతుంది. జెస్సీ అప్పుడు స్పృహలోకి వచ్చి ఇంక గొడవ గొడవ స్టార్ట్ చేస్తుంది. జెస్సీ గోల పడలేక ఇంక వెళ్ళడానికి బయటికి వస్తారు ముగ్గురు.
అప్పుడే శివ్ వాళ్ళ కార్ శివ్ తీసుకున్న ఇంట్లోకి ఎంటర్ అవుతుంది. శివ్ మైక్ దిగి సామాన్ బ్యాగ్స్ పట్టుకొని లోపలికి వెళ్తే కిరణ్ కార్ పార్క్ చేసి గేటు వేయడానికి వెళ్ళేసరికి ఎదురుగా కారు దగ్గర ఐషు ఉండడం చూస్తాడు. ఐషు అని పిలవగానే ఐషు తిరిగి చూస్తుంది. అక్కడ కిరణ్ని చూసి అన్నయ్య నువ్వేంటి ఇక్కడ అంటూ కిరణ్ దగ్గరికి వస్తుంది. మా ఫ్రెండ్ ఈ ఇల్లు కొన్నాడురా, ఇవాళే ఇక్కడ దిగాడు. హో అలాగా అంటుంది ఐషు. నువ్వేంటి ఇక్కడ అడుగుతాడు కిరణ్. స్వాతి వాళ్ళ ఇల్లు అన్నయ్య, ఇది చూద్దామంటే వచ్చాము అని చెబుతుంది ఐషు. కిరణ్కి వెంటనే ఒక ఆలోచన వచ్చి ఐషు చిన్న హెల్ప్ చేయరా అని అడుగుతాడు. ఏంటన్నయ్య అనగానే మా ఫ్రెండ్ ఒక్కడే ఉంటున్నాడు, కొత్త ఇల్లు కదా, ఆడవాళ్ళెవరూ లేరు, నువ్వు కొంచెం పాలు పొంగించి పుణ్యం కట్టుకోరా అంటాడు. ఆహా, నాకు ఏ పుణ్యాలు వద్దు కానీ ఎవరో తెలియని వాళ్ళ ఇంట్లో నేనెలా పొంగిస్తాను అంటుంది ఐషు. అది కాదురా, వాడు నాకు బాగా కావలసినవాడు, అప్పుడు నీకు కూడా దగ్గరన్నట్లే కదా, ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకోరా అని ఐషుని ప్లీజింగ్గా అడుగుతాడు కిరణ్. అది కాదన్నయ్య, అతనికి ఇష్టమో కాదో తెలియకుండా ఎలా అంటుంది. వాడస్సలు అలా ఆలోచించడు, నేను చెబుతున్నానుగా, నువ్వు రా ముందు అంటూ ఐషు చేతులు పట్టుకొని లోపలికి తీసుకువెళ్ళబోతుంటే, ఓ హలో, ఏమిటి మీ దౌర్జన్యం, అలా లాక్కుపోతున్నారు, ఇక్కడ మేమున్నాం అని స్వాతి అంటుంది. నా చెల్లి నా ఇష్టం, అవసరమైతే ఎత్తుకొని తీసుకువెళ్తాను, నీకెందుకు, ఎప్పుడు పేలాల మొహాలు వేసుకొని నా చెల్లి చుట్టూ తిరుగుతారు అని చిరుకోపంగా అంటాడు కిరణ్. ఎవర్రా పేలాల మొహం, ఎదవ చింపాంజీ మొహం నువ్వు అని స్వాతి కస్సున లేస్తుంది కిరణ్ మీద. నన్నే చింపాంజీ మొహం అంటావే, నీదే డ్రాకుల్లా మొహం. అసలే చిరాగ్గా ఉన్న జెస్సీకి విసుగు వచ్చి ఆపండి అని గట్టిగా అరుస్తుంది. ఐషు మనం వెళ్ళిపోదామే, ఇప్పటికే టైం అంతా వేస్ట్ అయ్యింది అని అడుగుతుంది ఐషు వైపు చూసి. ఓయ్ మీరు వెళ్తే వెళ్ళండి, మా చెల్లికి కొంచెం పనుంది, నేను డ్రాప్ చేస్తాను. కుదరదు, మేం కలిసి వచ్చాం, కలిసే వెళ్తాం అంటుంది స్వాతి. అయితే మీరు కూడా నోరు మూసుకొని రండి అంటూ లోపలికి నడుస్తాడు కిరణ్. ఒక్క పావు గంటలో వెళ్ళిపోదామా, అన్నయ్య అంతగా అడిగాక బాగోదు అంటుంది ఐషు. ఎలాగూ అయిన లేటు అయ్యింది కానివ్వు అంటుంది మొహం ముడిచిన జెస్సీ. ఐషు అక్కడే ఆగావు ఏంటిరా, రా లోపలికి వెళ్దాం అంటాడు కిరణ్. వస్తున్నా నువ్వు పద అన్నయ్య అంటూ ముందుకి అడుగులు వేస్తుంది ఐషు. ఇదండి ఈ రోజుకి అల్లుకున్న బంధం జర్నీ. మరి ఐషు పాలు పొంగిస్తుందా తెలియాలంటే ఫాలో అయిపోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి యార్.